నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబరు నెల రెండు వేల ఇరవై నాలుగు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనేది దాంట్లో తదుపరి రాశి సింహరాశి. ఈ రాశి వారికి గురువు యొక్క ఫలితం వలన కులాచారాలు భ్రష్టు పట్టించే ఆలోచన వస్తుంది. అశ్రద్ధ చూపిస్తారు. భోజనము సమయానికి చేయలేకపోవడము, స్త్రీ మూలకంగా లాభాలు, ధన ధాన్య నష్టములు, వృధాగా ధన వ్యయము, బంధుజనులు మిమ్మల్ని దూషించే అవకాశము, తరువాత వారి వల్ల మీరు అవమానం పాలయ్యే అవకాశము, శని యొక్క ఫలితం వలన దూరదేశ ప్రయాణములు, అనారోగ్యము, కుటుంబంలో చిక్కులు, నష్టము, తరువాత మనోవిచారములు పెరిగి భయానికి, అనవసరమైన భయానికి, ప్రతి చిన్నదానికి భయపడేటట్టుగా కనపడుతోంది. చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది. భయానికి సంబంధించిన సంఘటనలు కూడా మీకు జరిగే అవకాశం కనబడుతోంది. చెడు ఫలితాలు కూడా పొడచూపుతాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. రాహు యొక్క ఫలితం వలన క్రూర జంతువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తరువాత ప్రభుత్వంతో ఇబ్బందులు, తరచూ ప్రయాణాలు చేయవలసి వచ్చుట, ప్రయత్నించినా కానీ కొన్ని కొన్ని పనులు జరగకపోవడము, మనోవిచారము కలిగే అవకాశం ఉంది. కేతువు యొక్క ఫలితం వలన వివిధ రూపంలో మీకు ధనాలు ధన ఆదాయాలు, ధన రూపేణ లేదా ఆకస్మిక ధనప్రాప్తి, ధనానికి సంబంధించిన లాభాలు మీకు కలిసి వస్తాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రజలలో సర్వత్రా మీకు అనుకూలతలు వస్తాయి. ఈ రాశి వారికి మొత్తంగా ధనాదాయము చాలా బాగుంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు కనిపిస్తాయి. తలచిన పనులకు ఆటంకం కలిగినా కానీ వెంటనే పూర్తవుతాయి. ఉదర సంబంధమైన బాధలు మిమ్మల్ని పీడిస్తాయి. విలువైన వస్తువులను పోగొట్టుకునే అవకాశం కనబడుతోంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మనశ్శాంతి లేకపోవడము, తరువాత ఇలాంటి చిన్న చిన్న ఇవి ఆటంకాలు కనబడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి ఫలితాలు మిశ్రమంగా కనబడతాయి. ధన గౌరవాలకి లోటు ఉండదు. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి వారి వల్ల మీకు లాభాలు పొందే అవకాశం ఉంది. బంధువు వల్ల సహాయం మీకు సమయానికి దొరుకుతుంది. వివాహాది శుభకార్యాలు చేయగలుగుతారు. నూతన వ్యాపార వ్యవహారాలు మీకు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. ధనం విషయంలో మీకు ఎటువంటి లోటు ఉండదు. మీకు సమయానికి ధనం అందుబాటులోకి వస్తుంది. ఉన్న స్థానం విడిచిపెట్టి వేరే స్థానానికి వెళ్ళవలసిన అవకాశము కనబడుతోంది. గృహ కార్యక్రమాలు సంబంధించి అంటే కొత్తగా ఇల్లు కట్టుకోవడం కానీ, కొత్తగా ఇల్లు కొనుక్కోవడం కానీ, ఇట్లాంటి వాటికి సంబంధించిన మీ ఏదైతే తలపెడతారో అవి మీరు విజయాన్ని సాధిస్తారు. స్థిరాస్తిని అభివృద్ధి చేసుకుంటారు. బంధుమిత్రులను కలు కలుస్తారు. వారి వల్ల మీకు సహాయ సహకారాలు సమయానికి అందుబాటులోకి వస్తాయి. శత్రువుల మూలకంగా కొంచెం బాధ ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఉంటుంది. అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. చిన్న చిన్న రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. మనసు స్థిమితం లేకపోవడం అలాంటిది కనబడుతోంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. అయితే ఈ రాశిలో ఉండే స్త్రీలకు ఉద్యోగస్తులైతే కనుక కోరుకున్న ప్రదేశానికి మీకు ట్రాన్స్ఫర్లు వస్తాయి. అవివాహితలకు వివాహం కావలసిన వారికి ఈ మాసంలో మంచి అనుకూలమైన సమయము, మీరు కోరుకున్న మీరు నచ్చుకున్న సంబంధము అయ్యే అవకాశం కనబడుతోంది. గృహ జీవితంలో కావలసిన వస్తువులన్నీ మీరు అమర్చుకుంటారు. తరువాత నూతన వస్తు, ఆభరణ, వాహన, గృహ యోగం ఉంది కాబట్టి మీరు ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించుకోండి. భార్యాభర్తల మధ్య, పిల్లల మధ్య మంచి అన్యోన్యమైన వాతావరణము, కుటుంబ వాతావరణం చాలా చక్కగా ఆనందంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు శ్రమకు తగిన ఫలితాన్ని మీరు చక్కగా అందుకుంటారు. విదేశాలు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసం చాలా చక్కని మాసము. మీరు ఆ దిశగా ప్రయత్నం చేయండి. ఎంట్రన్స్ పరీక్షలు రాసిన వారికి మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ర్యాంకులు వచ్చే అవకాశం చాలా చక్కగా ఉంది. తరువాత ఏదైనా కొత్త కోర్సులు చేసుకుందాము, నేర్చుకుందాము, విదేశాలు వెళ్ళి కానీ లేదా ఎక్కడైనా కానీ అనుకుంటే కనుక ఈ మాసం మీరు అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు, వృధా చేసుకోవద్దు. మీకు చక్కగా అనుకూలమైన మాసం ఇది. మీరు ఏ కోర్సులో వెళ్ళాలనుకుంటున్నారో ఆ కోర్సు మీకు తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. విదేశాల్లో చదువుకోవాలి అని అనుకుంటే కనుక ప్రథమార్థంలో అంటే మొదటి పదిహేను రోజుల్లో మీరు ఆ ప్రయత్నాలు చేసుకోండి. ఎలా అంటే ఏ కాలేజీలోకి వెళ్ళాలి, ఏ కంట్రీ వెళ్ళాలి, అలాంటివన్నీ మీరు ముందు ప్రణాళిక వేసుకోండి. తర్వాత ద్వితీయార్థంలో అంటే తదుపరి మిగతా భాగంలో మీరు అక్కడికి వెళ్ళడం కానీ మిగతా కార్యక్రమాలు ఉంటాయి కదా, అవి మాత్రం మీరు చక్కగా చేసుకున్నట్టయితే మీరు తప్పకుండా విదేశాల్లో వెళ్ళి చదువుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా చెప్పదగినది ఏంటంటే మేము విదేశాలు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసము. తర్వాత వ్యాపారస్తులు కూడా కొంతమంది జెమ్ అంటే జెమ్స్ చేసే జెమ్స్ వ్యాపారం చేసేవాళ్ళు కానీ ఏదైనా ఏ వ్యాపారస్తులకైనా సరే విదేశం వెళ్ళి అక్కడ కూడా ఒక బ్రాంచ్ ఓపెన్ చేయాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం చాలా చక్కని మాసం. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి, సక్సెస్ అవుతారు. తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వచ్చే ఇది కనపడుతోంది. మీరు ఏ రంగానికి వెళ్ళి అంటే మీ కెరియర్ ఎక్కడ మొదలు పెట్టాలి, ఎంత ప్యాకేజీలో నాకు ఉద్యోగం కావాలి అని మీరు అనుకుంటారో అలా అనుకున్న వెంటనే మీకు చక్కగా ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వడము, మీకు అనుకున్న ప్రదేశంలోనే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత టెంపరీ ఉద్యోగస్తులు ఉంటారు కదా, కాంట్రాక్ట్ బేసిస్ మీద చేస్తారు, వారికి ఈ మాసంలో పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. తర్వాత గతంలో అంటే ఏదైనా ఉద్యోగంలో మీరు గతంలో ఏదైనా అవకతవకలు చేసి ఉండి అధికారుల వల్ల ఇబ్బందులు పడి ఉన్న వాళ్ళకి ఈ మాసంలో మీ మీద పడ్డ నింద ఏదైనా ఉంది అంటే కనుక అది ప్రూవ్ అయిపోయి మీరు ఏ తప్పు చెయ్యలేదు అన్న అంశాన్ని మీకు పది మందిలో వారు చెప్పి వారి యొక్క గౌరవం అంటే వారు మిమ్మల్ని గౌరవించే స్థితికి ఈ మాసంలో పెడతారు. తర్వాత అత్యంత కొంత కొన్ని కొన్ని ఉద్యోగస్తులకి అంటే కొన్ని రంగాల్లో ఉండే ఉద్యోగస్తులకి మీరు ఏదైనా పొరపాట్లు చేస్తే కనుక ఎవరూ చూడలేదు, నాకు ఎవరు పట్టించుకోలేదు అని కనుక మీరు ఏదైనా పొరపాటు చేస్తే కనుక అది మీ అధికారుల దృష్టికి వెళ్ళి విపరీతమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. కొన్ని రంగాల్లో ఉండేవాళ్ళు తస్మాత్ జాగ్రత్త. తర్వాత కంపెనీలు మారే అవకాశం కూడా కనపడుతోంది. అంటే ఈ కంపెనీ బాగాలేదు, ఇంకో కంపెనీకి వెడదాము అని అనుకున్న వాళ్ళకి కూడా మీరు ఈ మాసంలో మంచి ప్రయత్నాలు చేసుకోండి. మీరు అనుకున్న కంపెనీకి వెళ్ళే అవకాశము చాలా చక్కగా ఉంది. అంటే యథావాత చెప్పేది ఉద్యోగస్తులకు ఈ మాసం చాలా చక్కగా ఉంది. తదుపరి వ్యవసాయదారులకు కూడా ఈ మాసంలో పంటలు బాగా పండి మంచి లాభాలను మీరు ఆర్జిస్తారు. పండ్ల తోటలు, చెరువులు వారికి చాలా చక్కగా మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది, లాభసాటిగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి మీకు సమయానికి ముందే మీకు సహకారాలు వస్తాయి. వారి యొక్క సహాయ సహకారాలు మీకు చక్కగా వచ్చేస్తాయి. రుణాలు, పాత రుణాలు, మొండి రుణాలను మీరు శుభ్రంగా తీర్చేస్తారు. కానీ కొత్త రుణాలు చేసే అవకాశం ఉంది, దాన్ని జాగ్రత్తగా అందుబాటులోకి తెచ్చుకోండి. ఎందుకంటే రుణాలు చేయాలి అని విపరీతంగా చేసేయకుండా ఎంతవరకు అవసరమో అంతవరకే చేసుకోండి. ప్రభుత్వం నుంచి మీరు ఏదైనా ఆశిస్తున్నట్టయితే కనుక అది మీకు ఈ మాసంలో వస్తుంది. మొదటి పంటలో మంచి ఆదాయాన్ని మీరు చవి చూస్తారు. కౌలుదారులకు ఒకంత కష్టం కలిగించే అవకాశం ఉంది కాబట్టి కౌలుదారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. పౌల్ట్రీ రంగానికి సంబంధించిన వాళ్ళు కూడా ఆశించిన దానికన్నా మించి లాభాలను మీరు అందుకుంటారు. తదుపరి వ్యాపారస్తులకు ఎలా ఉందంటే ఈ మాసం మిశ్రమ ఫలితాలుగా ఉంది. వ్యాపారం సా సాఫీగా సాగుతున్నా కానీ మీరు అనుకున్నంత ఆదాయము అంటే లాభము చేతికి రావడం చాలా తక్కువగా వస్తుంది. రియల్ ఎస్టేట్ రంగం వారికి గతం కన్నా చాలా చక్కగా ఈ మాసం ఉంది కాబట్టి మీరు వెంచర్లు వేసేసుకోండి, టార్గెట్స్ ఫిక్స్ చేసుకోండి. తర్వాత మిగతా పత్తి, ఇనుము, ప్లాస్టిక్, వస్త్ర వ్యాపారస్తులకు అన్ని విధాల చాలా చక్కగా లాభం ఉంది కాబట్టి మీరు వ్యాపారం విస్తరించాలన్నా, బ్రాంచెస్ పెట్టుకోవాలన్నా ఈ మాసం మీకు అనుకూలము. చక్కగా ప్రయత్నం చేయండి. నూతన ఏజెన్సీలు ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలంటే కూడా ఈ మాసం చాలా చక్కగా కలిసి వస్తుంది. మీరు ఆ పని చేయండి. ఎక్స్పోర్ట్ రంగంలో ఉండే వాళ్లకు కూడా మంచి మంచి లాభాలు వచ్చే మంచి లాభాలు ఈ మాసంలో మీరు ఆర్జిస్తారు. తదుపరి క్రీడాకారులు, కళాకారులు, టీవీ, సినీ, నటీ నటవర్గం వాళ్ళు, గాయని గాయకులకు, డైరెక్టర్లకు, నిర్మాతలకు కూడా మీరు చక్కని ప్రతిభ, గుర్తింపు, మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ఊహించనంత లాభాలు వచ్చే అవకాశం ఉంది. నటులు నటులకైతే మీరు కోరుకున్నవి ఇంకా ఎక్స్ట్రాడినరీగా మీకు పాత్రలు వచ్చే అవకాశము, మీ విలువ గుర్తింపు తెచ్చిపెట్టేటట్టుగా ఈ మాసం ఉంటుంది. మీరు అనుకున్న ఆదాయాన్ని పొందగలుగుతారు. నిర్మాతలు పెట్టుబడులు పెట్టిన దానికన్నా ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తదుపరి కాంట్రాక్టుదారులకు ఈ మాసంలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ధనాదాయం కూడా చాలా బాగుంటుంది. బిల్లులు కూడా మీకు సకాలంలో చేతికి అందుతాయి. తదుపరి రాజకీయ నాయకులకు ప్రజా సమస్యలు పరిష్కరించడం వల్ల మీకు చక్కని గుర్తింపు వస్తుంది. అధిష్టాన వర్గం నుంచి కూడా మీకు మంచి మంచి పదవులు వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలి అని అనుకున్న వాళ్లకు ఈ మాసం అత్యంత అనుకూలమైన మాసము. మీరు తప్పకుండా ప్రయత్నం చేసుకోండి. తదుపరి ఇప్పుడు నక్షత్రాల వారీగా ఎట్లా ఉండబోతోంది అనేది చూద్దాము. ముందుగా మఖా నక్షత్రం వారు సంకష్టహర గణపతి వ్రతాన్ని చేయండి లేదా గణేష ఆలయాలను సందర్శించండి. ఉలవచారును మీ ఆహార పదార్థంలో ఒకటిగా తప్పనిసరిగా చేర్చుకోవాలి. మఖా నక్షత్రం వారు ఉలవలను కనుక దానం చేసినట్లయితే మీ యొక్క గ్రహము అనుగ్రహిస్తుంది. మంగళవారం రోజున ఆ పని చేపట్టండి. కేజింపా ఉలవలను దానంగా ఇవ్వండి. మంగళవార నియమాలను పాటించండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు రెండు, మూడు, నాలుగు, ఐదు. మీ యొక్క అదృష్ట వారాలు ఆది, బుధ, గురువారాలు. తదుపరి నక్షత్రం పుబ్బా నక్షత్రం. ఈ నక్షత్రం వారికి లక్ష్మీ అమ్మవారి దర్శనం చేయండి. లక్ష్మీ స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పారాయణ చెయ్యండి. మీరు శుక్రవారం నాడు కేజింపావు బొబ్బర్లను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్య మూడు, ఐదు, ఆరు, ఏడు. ఈ అదృష్ట వారాలు బుధ, శుక్ర, శనివారాలు. మీరు ఏదైనా కీలకమైన పని నిమిత్తంగా చేయాలి అని అనుకుంటే, వెళ్ళాలి అని అనుకుంటే ఈ అదృష్ట వారాలను మీరు దృష్టిలో పెట్టుకుని ఆ పని చేయండి. తదుపరి నక్షత్రం ఉత్తరా నక్షత్రం వారు గురువారం రోజు గురుని ప్రార్థన చేయాలి. గురు అష్టోత్తరాన్ని పాటి పఠించాలి. గురుడికి సంబంధించినటువంటి శాంతిని చేయించుకోవాలి. అయితే మీరు పఠించవలసిన మంత్రము ఓం గృణి సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు తక్కువ కాకుండా పఠించండి. తర్వాత వీరికి డిసెంబర్ నెల చాలా చక్కగా ఉంది, అన్ని విధాలా యోగ్యంగానూ కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ మాసాన్ని అస్సలు నిరుపయోగం చేసుకోకండి. అయితే ఆదివారం రోజు కేజింపావు గోధుమలను దానంగా ఇవ్వండి. మీ యొక్క అదృష్ట సంఖ్యలు మూడు, నాలుగు, ఐదు, తొమ్మిది. అయితే మీ యొక్క అదృష్ట వారాలు బుధ, శుక్ర, శనివారాలు. ఏదైనా మీరు కీలకమైన పని కానీ కొత్త పని కానీ చే ప్రారంభించాలి అని అనుకుంటే కనుక ఈ వారాల్లో మీరు పని ప్రారంభించండి. మొత్తంగా ఈ రాశి వారు అంటే ఇక్కడ చిన్న సందేహం రావచ్చు, మాకు నక్షత్రం తెలియదండి, పాదాలు తెలీదు, మరి ఏం పాటించాలి, మేము ఏం చేసుకోవాలి అని సందేహం రాకుండా చెప్పడానికి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్లకు చెప్పదగినది ఏంటంటే రాహు కేతు దోషానికి సంబంధించినటువంటి పరిహారం కోసం మినుములు ఉలవలు దానంగా ఇవ్వండి. నవగ్రహ ఆలయాలను సందర్శించండి. దేవి ఖడ్గమాలను చదువు రానివారు వినండి, చదువు వచ్చిన వారు ఒకసారైనా కనకం పఠించాల్సిందే, తప్పదు. అమ్మవారి అష్టోత్తర పారాయణ చేసుకోండి. సూర్యుడికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కూడా ఆరాధన, పూజ, అభిషేకం చేసుకోవాలి. మొత్తంగా ఈ రాశి వారు పఠించవలసిన మంత్రము ఓం క్లీం బ్రాహ్మణి జగదాధారాయ నమః అనే మంత్రాన్ని మీరు తప్పనిసరిగా పఠించండి. మీరు మీ యొక్క శుభప్రదమైన రంగులు ఏంటంటే ఎరుపు, ఆకుపచ్చ, పసుపు. ఈ రంగులు మీకు ఏ పని ప్రారంభించాలన్నా, ఏదైనా మంచి పని ప్రారంభించాలనుకున్నా, అంటే మీకు కలిసి రావడం కోసము ఏ ఏ సందర్భానికైనా మీరు ఈ రంగు వస్త్రాలను ధరించి కనుక చేసినట్టయితే మీరు విజయాన్ని సాధించే అవకాశం కనబడుతోంది. మీ రాశి వారికి అంటే నక్షత్రాల రీత్యా ఒక్కొక్కరికి చెప్పడం జరిగింది. నక్షత్రాలు తెలియని వారు మీ యొక్క అదృష్ట సంఖ్య ఒకటి కాబట్టి ఈ సంఖ్యను ప్రమాణంగా తీసుకుని మీరు ఏ పనినైనా ప్రారంభించవచ్చు. ఇవి ఈ రాశి వారికి ఈ మాస ఫలితాలు. నమస్తే.